రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. 1986 డిసెంబర్ నెల అని గుర్తు. విశాఖపట్నం ఆకాశవాణి కేంద్రంలో నా కథ రికార్డింగ్ అయిపోయిన తర్వాత రికార్డింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చాను. డ్యూటీ ఆఫీసర్ రూంలో సోఫాలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్తో పాటు శ్రీ పీసపాటి నరసింహమూర్తి గారు ఆసీనులై ఉన్నారు. వారిని గుర్తుపట్టి నమస్కరించాను. 1957 ప్రాంతంలో యలమంచిలిలో పేరి రామారావు గారి నాటకాల హాల్లో రెండుసార్లు పాండవోద్యోగ విజయాల నాటకం వేశారు కదా. ఆ రెండుసార్లు మీరు ఆ నాటకంలో రెండో కృష్ణుడిగా నటించారు. అప్పుడు మీరు మా ఇంట్లోనే అతిథిగా ఉన్నారు. నేను యలమంచిలి చంద్రూరు డాక్టర్ గారి అబ్బాయిని అంటూ వివరంగా ఆయనకు గుర్తు చేశాను. ఆయన వెంటనే ముఖం చాటంత చేసుకుని, గుర్తుపట్టలేదురా అబ్బాయి, ఏమనుకోకు అన్నారు. భలేవారే సార్, అలా అనకండి. అప్పటికి నేను 11-12 ఏళ్ల కుర్రాణ్ణి. ఆ రెండుసార్లు మీరు మా ఇంట్లోనే మేడమీద గదిలో ఉన్నారు. మీతో పాటు అద్దంక శ్రీరామూర్తి గారు కూడా ఉన్నట్టు గుర్తు. మా నాన్నగారు మిమ్మల్ని, మీ పద్యాలను ఎప్పుడూ తలుచుకుంటూనే ఉండేవారు అన్నాను. అతిథుల్ని ఆదరించడం అంటే మీ నాన్న తర్వాత ఎవరినైనా చెప్పుకోవాలి. పక్కనే కూర్చుని కొసరు కొసరు తినిపించేవాడు మహానుభావుడు. మీ అమ్మ సంగతి సరే సరి, నిజంగా అన్నపూర్ణమ్మ తల్లే అంటూ ఎంతో ఉద్విగ్నతతో మాట్లాడుతూ ఆప్యాయంగా నన్ను దగ్గరికి తీసుకున్నారు. శ్రీ పీసపాటి వారికి సంగీత నాటక అకాడమీ అవార్డు వచ్చిన సందర్భంగా ఇంటర్వ్యూ నిమిత్తం ఆకాశవాణి కేంద్రానికి వచ్చారని తెలుసుకున్నాను. సార్, మీ రికార్డింగ్ అయిపోయిన తర్వాత మా ఇంటికి వెళ్ళిపోదాం. ఈరోజు మా ఇంట్లో ఉండి రేపు మీ స్వగ్రామం వెళ్దురుగాని అంటూ ఆయన్ని రిక్వెస్ట్ చేశాను. ఆయన ఓ నిమిషం ఆలోచించి, అలాగేరా, తప్పకుండా వస్తాను. నా రికార్డింగ్ అయిపోయే వరకు ఉండు. మా బంధువుల ఇంట్లో నా బ్యాగ్ ఉండిపోయింది, అది తీసుకుని వెళ్ళిపోదాం అన్నారు. వారి ఇంటర్వ్యూ రికార్డింగ్ కూడా పూర్తయిన తర్వాత మేమిద్దరం వారి బంధువుల ఇంటికి వెళ్ళి అక్కడ నుండి ఆయన బ్యాగ్ తీసుకుని నేరుగా మా ఇంటికి వచ్చేసాం. మధ్యాహ్నం మా ఇంట్లో భోజనం చేసిన తర్వాత కొంతసేపు విశ్రమించి సాయంకాలం మా డాబా మీద కూర్చుని ఆయన జీవితంలోని ఎన్నో విశేషాలు ఆయన వర్ణించి చెబుతూ ఉంటే నేను రికార్డు చేశాను. పీసపాటి నరసింహమూర్తి గారు అనగానే శ్రీకృష్ణుడి పాత్ర గుర్తుకొస్తుంది. మీకు ఆ పాత్ర మీద మక్కువ ఎలా ఏర్పడింది? పాత్ర ధరించే అవకాశం ఎలా వచ్చింది అంటూ అడిగితే సమాధానం ఆయన మాటల్లోనే.
1949లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ఆస్థాన కవిగా మన చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి గారిని నియమించారు కదా. ఆ నియామకానికి గౌరవ సూచకంగా వారి నాటకంలోని పాత్రలకు సంబంధించిన ఒక పోటీ పెట్టి దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళకి బహుమతులు ఇస్తే బాగుంటుందని కాటూరు వెంకటేశ్వరరావు గారు ఆలోచించారు. అప్పుడు గుంటూరులో పోటీలు జరిగాయి. ఆ పోటీల్లో నేను పాల్గొన్నాను. వాటికి న్యాయ నిర్ణేతలుగా శ్రీయుతులు ముద్దుకృష్ణ, జమ్మలమడుగు మాధవరాయ శర్మ, తెలిగిచెర్ల వెంకటరత్నం, కాటూరు వెంకటేశ్వరరావు లాంటి ఉద్దండులందరూ కూర్చున్నారు. నేను వేసిన కృష్ణ పాత్రను అందరూ మెచ్చి ఏకగ్రీవంగా నాకు ప్రథమ బహుమతి ఇచ్చారు. అప్పటి నుండి కృష్ణ పాత్ర అంటే నాకు ఇష్టం ఏర్పడింది. సుమారు ఈ 37 సంవత్సరాలుగా ఎన్నో వందల సార్లు ఆ పాత్రలో నటించాను. మన భారతదేశంలో కేరళ, పంజాబ్ రాష్ట్రాల మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ పాండవోద్యోగ విజయాల నాటకం మేము ప్రదర్శించాం. మా యుగం నాటకాల స్వర్ణయుగం అంటూ వివరించారు. విజయనగరం జిల్లా బలిజిపేట సమీపంలోని వంతరం గ్రామంలో 1920లో జూలై 10వ తేదీన పీసపాటి నరసింహమూర్తి గారు జన్మించారు. ఆయన తన 14వ ఏట నుండి, అంటే 1934 నుండి విళంబి కృష్ణమాచార్యులు గారి దగ్గర నటనలో శిక్షణ పొందారు. 1938లో రంగూన్ రౌడీ నాటకంతో తన నటనా జీవితాన్ని ప్రారంభించారు. 1946లో అప్పటి పాండవోద్యోగ విజయాల చిత్రంలో శ్రీకృష్ణుడిగా నటించారు. ఆ రోజుల్లో పద్యాలు చదివేటప్పుడు ఎంత సాగదీసి చదివితే అంత గొప్ప అని, సుదీర్ఘ రాగం పద్యానికి ఒక అలంకారంగా మిగులుతుందని జనంలో ఒక అపప్రథ ఉండేది. అందుకని అప్పటి నటులు పద్యాలకు సుదీర్ఘ రాగం తీసేవారు. అయితే పీసపాటివారు ఈ పద్ధతికి స్వస్తి చెప్పి అర్థానికి భావానికి మరింత ప్రాముఖ్యతనిచ్చి అవసరమైన మేరకే పద్యానికి రాగం తీసేవారు. చిన్న రాగమే అయినప్పటికీ వారి గంభీరమైన స్వరానికి, స్పష్టతకు మెచ్చిన శ్రోతలు రాను రాను వీరి పద్ధతికి వశమయ్యారు. అలనాటి స్వర్ణ యుగంలో కొన్ని వందల సార్లు కృష్ణుడి పాత్ర ధరించి ప్రేక్షకుల మెప్పు పొందిన శ్రీ పీసపాటి వారు కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డులతో పాటు అనేక అవార్డులు అందుకున్నారు. 1993లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఈయనకు కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. కళాకారుడుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి పురస్కారం అందుకున్నారు. 1995లో తెలుగు విశ్వవిద్యాలయం నుండి నాటకరంగంలో విశిష్ట పురస్కారం వీరికి లభించింది.
2007 సెప్టెంబర్ 28న వీరు శివసాయుజ్యం చెందారు. ఈవేళ 105వ జయంతి సందర్భంగా పీసపాటి వారికి మనం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.